Jaganmohan Reddy తన సొంత నియోజకవర్గం పులివెందులలో రైతులకు అందించిన కానుక రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించింది. ఒక రహస్య సమావేశం అనంతరం ఆయన అనూహ్యంగా తీసుకున్న ఒక నిర్ణయం తక్షణమే ప్రతిపక్షాలను ఉక్కిరిబిక్కిరి చేసింది. సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజు పులివెందులలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసిన తర్వాత వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు మరియు స్థానిక రైతుల నాయకులతో అత్యంత గోప్యంగా ఒక సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే మీడియాకు లీక్ చేయగా అది రాష్ట్ర వ్యాప్తంగా అగ్గి గుగ్గిల అగ్గి గుగ్గిలంలా వ్యాపించింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే దేశంలోనే ఎక్కడా లేని విధంగా వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు ఏటా పదమూడు వేల ఐదు వందలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా సమీక్షలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ పథకానికి అదనంగా వైఎస్ఆర్ రైతు భరోసా ప్లస్ అనే కొత్త సబ్ సబ్ స్కీమ్ను ప్రకటించినట్లు పుకార్లు గుప్పుమంటున్నాయి. ఈ పథ ఈ కొత్త పథకం ప్రకారం రాష్ట్రంలో భూమి కలిగిన ప్రతి రైతు కుటుంబానికి ఇకపై ప్రతి సంవత్సరం యాభై యాభై ఐదు వేలు రూపాయలు ఆర్థిక సాయం అందించాలని జగన్ సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం ఇస్తున్న పదమూడు వేల ఐదు వందలకి అదనంగా ఈ మొత్తం ఉంటుందంటూ లేదా అన్న విషయంపై స్పష్టత లేనప్పటికీ యాభై వేలు అనే ఫిగర్ మాత్రం రైతుల్లో భారీ ఉత్సాహాన్ని నింపింది. ఈ నిర్ణయం వెనుక జగన్ వ్యూహాత్మక ఆలోచన ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వచ్చే ఎన్నికలకు ముందు రైతు సంక్షేమాన్ని పరాకాష్ఠకు చేర్చి వారి ఓటు బ్యాంకులను పటిష్టం చేసుకునే లక్ష్యంతోనే ఈ సాహసోపేత నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇటీవల కాలంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కలిసి ఉమ్మడి ప్రణాళిక అంటూ రైతు సమస్యలపై, ముఖ్యంగా ధాన్యం కొనుగోలులో జాప్యంపై తీవ్ర విమర్శలు గుప్పించడం మొదలుపెట్టాయి. ఈ విమర్శలు ప్రజలు విమర్శలు ప్రజల్లోకి చొచ్చుకుపోయే లోపే మా జగన్ ఈ భారీ నిర్ణయంతో విపక్ష ప్రతిపక్షాలను నోరు మూయించినట్లు అయింది. ప్రతిపక్షాల విమర్శలకు ఆర్థిక బలంతో సమాధానం చెప్పే వ్యూహంలో భాగంగా రూపాయలు యాభై ఐదు నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇంత భారీ మొత్తాన్ని రైతులకు అందించడం అనేది రాష్ట్ర ఖజానాపై గణనీయమైన భారం మోపినా రాజకీయంగా ఇది వైఎస్ఆర్సీపీకి సుదీర్ఘ లాభాలు చేకూరుస్తుందని పార్టీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన ట్రెండ్ సంక్షేమం వర్సెస్ ప్రతిపక్ష కూటమిగా మారింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతూ లక్షల లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు పంపిణీ చేస్తుంటే, మరోవైపు టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్, మెగా డీఎస్సీ వంటి పథకాలు అందిస్తామని హామీలు గుప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యాభై వేల రైతు సాయం అందించే సంక్షేమ అస్త్రాన్ని మరియు పదును పెట్టినట్లయింది. జగన్మోహన్ రెడ్డి త్వరలోనే దీనిపై అధికార ప్రకటన చేసే అవకాశం ఉందని, అప్పటి వరకు ఈ పుకారు మరింత వేడెక్కే అవకాశం ఉందని రాజకీయ వర్ష వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నిర్ణయం రాష్ట్రంలోని దాదాపు డెబ్బై లక్షల మంది రైతులను నేరుగా బా ప్రభావితం చేసింది. ఇది ఏమైనా పులివెందులో పుట్టిన యాభై ఐదుల పుకారు రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా మలుపు చేస్తుందో చూ వేచి చూడాలి.